పాత మాస్టర్ ప్లాన్ ప్రకారమే రాజధాని నిర్మాణం, మంత్రి నారాయణ. సో మీరు చూసుకున్నట్లయితే సో పట్టణ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత సో ఆయన ఉన్నతాధికారులకు సిబ్బందికి అభినందనలు అయితే తెలపగా రాజధాని amaravati రైతులు అయితే సన్మానించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ త్వరలో రాజధాని నిర్మాణ పనులు ప్రారంభిస్తాం, పదిహేను రోజులు అధ్యయనం చేసి టౌన్ ఇక్కడ బౌండ్ నిర్మిస్తాం నిర్ణయిస్తాం టైం బౌండ్. పాత మాస్టర్ ప్లాన్ ప్రకారమే రాజధాని నిర్మాణం చేస్తాం. రాజధాని తొలి దశ పనులకు నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతాయి. మూడు దశల్లో లక్ష కోట్లు ఖర్చు అవుతుంది. రాజధానిలో రోడ్డు ధ్వంసం, చోరీలపై చర్యలు తీసుకుంటాం. దీనిపై కమిటీ వేసి విచారణ కూడా జరిపిస్తాం. త్వరలోనే అక్కడ అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తాం అన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి రాజధానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే పాత ప్లానే, ఎటువంటి ప్లాన్లో ఎటువంటి కూడా మార్పులు అయితే లేవన్నమాట. గతంలో ఏదైతే ప్లాన్ అయితే ఇచ్చారో ఆ ప్లాన్ ప్రకారమే ప్లాన్ ప్రకారమే ప్రజెంట్ నిర్మాణాలు అయితే జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో ప్లాన్లు అయితే మార్పు అయితే లేదని చెప్తున్నారు. ఆల్రెడీ బిల్డింగ్లు, అదేవిధంగా స్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ స్ట్రక్చర్ అంతా కూడా వేసేసాం కాబట్టి అదే ప్లాన్ ప్రకారం పదిహేను రోజుల్లో రాజధాని పనులు అయితే ప్రారంభిస్తామని, సో ఎట్టి పరిస్థితుల్లో రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసి రాజధాని అయితే నిర్మాణం పూర్తి చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు నారాయణ గారు సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చెప్పిందనమాట అప్డేట్ ఇది. అంటే బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.